Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి ఇది అప్పి BS4 auto engine beating వస్తుందిలే కానీ ఇంజిన్ బీడింగ్ కంటే కూడా పై బయట సౌండ్ ఎక్కువైందనమాట. ఏంటంటే ఇంజిన్ అనే సౌండ్, గాలి సౌండ్ లేదా గలగల అనే సౌండ్ వస్తుంది. ఇప్పుడు నేను మొత్తం టెస్ట్ చేసిన అన్నమాట ఇంజిన్ ఏ ట్రబుల్ ఎక్కడ ఏముందని. దీన్ని చూస్తే మొత్తం కూడా బాగానే ఉంది, కానీ చిన్న చిన్న మైనర్ రిపేర్లు అనేవి ఉన్నాయన్నమాట. అవి సెట్ చేసి దీనికి ఇంజిన్ సౌండ్ గలగల అనేది సౌండ్ రాకుండా నేను ఒక వస్తువు తీసుకొచ్చిన అన్నమాట. అది వేసి దీనికి సెట్ చేపిస్తా చూడండి. ఆ వస్తువు ఏంటంటే అది వచ్చేసి ఇదనమాట.
దాన్ని చూపిస్తా.
ఇది వచ్చేసి పుల్లి. ఇది 1994 BS1 engine కాడ ఉందన్నమాట. ఈ పుల్లి అనేది BS2 ఆటోలకు వస్తుంది ఎక్కువ, BS3కి రాదు, 4కి రాదు అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని మనం దీనికి ఎక్కిద్దాం. దీనికి వచ్చేసి ఏముందనేది చూడండి ఒకసారి. దీనికి వచ్చేసి ఇది ఉంది.
ఏంటంటే లో
ఇదేంటంటే రన్నింగ్, అదేంటంటే మధ్యలో అసలు సౌండ్ ఎందుకు వస్తుంది అంటే ఉయ్యి అనే సౌండ్ ప్లస్ ఏంటంటే గలగల అనే సౌండ్ ఎందుకు వస్తుంది అంటే ఆ పుల్లికి పుల్లి అనుకుందాం. ఇదేంటంటే మధ్యలో రివీటింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఈ చెంపకేమో ఐరన్ ఉంటుంది అనమాట. ఇదేమో ఇటు సైడ్ ఏమో రివీటింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఈ రివీట్ అనేది కొద్ది కదిలినప్పుడు మధ్యలో గాలి పోవడం వల్ల ఇజ్ అనే సౌండ్ అను ప్లస్ గలగలనే సౌండ్ లైట్గా వస్తుంది అనమాట. ఓకే, చూసారుగా దీని ప్రాబ్లం అనేది వచ్చేసి దీన్ని పుల్లి దగ్గర నుండి వస్తుంది అనమాట. అయితే మన కస్టమర్ ఏమంటున్నాడంటే ఈ బండికి అన్న నాకు ఎంత కూడా సౌండ్ రాకుండా సెట్ చేయను అని చెప్పి చెప్పిండు అనమాట. ఈ బండికి పుల్లి ఒకటేనే కాదు, వేరే మైనర్ అక్కడక్కడ కూడా రిపేర్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం స్టాండర్డ్ సెట్ చేసి ఎక్కడ కూడా సౌండ్ రాకుండా నీట్గా సెట్ చేస్తా చూడండి ఎలా ఉంటుంది అనేది. Okay, 1 2 3 start. Okay friends, దీనికి ఇప్పుడు మొత్తం కూడా A to Z ఎక్కడ కూడా బోల్ట్ అనేది తేడా లేకుండా మొత్తం రీపీటింగ్ చేసిన. ప్లస్ ఏంటంటే ఇక్కడ దీనికి కొద్దిగా ఆయిల్ తాగుతుందంటే బోర్ కిట్ ఒకటాను, తర్వాత వచ్చేసి క్యాంప్ బాల్స్ ఇవి క్రాంక్ బూస్ వేయించిన అన్నమాట. హెడ్ చేయించి ఎక్స్ట్రా సౌండ్ వచ్చే పార్ట్స్ మొత్తం కూడా తీసేసిన. ఇప్పుడు ఒకసారి నేను తీసుకొచ్చిన పుల్లి కూడా వేసిన అనమాట. చూడండి ఒకసారి ఇంజిన్ ఎలా ఉంటుంది అనేది. పైన ఎక్కడ కూడా మొత్తం కూడా A to Z మంచిగా సెట్ చేసిన అనమాట బోల్ట్ ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు ఒకసారి పుల్లి చూపిస్తా చూడండి, నేను తీసుకొచ్చి ఫిట్ చేసింది చూసారుగా సౌండ్ ఏ సౌండ్ వస్తుంది అనేది స్టార్ట్ కూడా అనమాట, అల్యూమినియం.
ఇది పులి అనమాట. ఇప్పుడు
ఓకే, ఒక్కసారి బండి స్టార్ట్ చేసి మనం ఈ ఫుల్ బోర్ చేసి నిన్న చేసిన మాట ఫుల్ బోరు కూలింగ్ కూడా మనోడు తిరిగిండు అన్న, కూలింగ్ తిరిగిండు, ఇవాళ తీసుకొచ్చిండు. ఇప్పుడు వాటర్ ఆఫ్ సెట్ చేసి క్లోజ్ చేసిన అనమాట. ఇప్పుడు బండి ఒకసారి స్టార్ట్ చేసి మనం పుల్లి దగ్గర అయినా కానీ లోపల అయినా కానీ ఏమైనా సౌండ్ ఏమైనా వస్తుందా లేదా అనేది చూద్దాం. 100% సౌండ్ రాకుండా సెట్ చేసిన అనమాట. స్మూత్గా ఉంటుంది, ప్లస్ ఏ సౌండ్ కూడా సైడ్ సౌండ్ అనేది రాదనమాట. ఓకే, ఇప్పుడు ఒకసారి స్టార్ట్ చేస్తాం మనోడు బీటింగ్ అనండి. ఓకే, బండి నోట్లేగా. ఓకే, 1 2 లాగు 3. చూసారుగా స్టార్ట్ అయింది. పుల్లి కూడా చూడండి ఎంత నీట్గా తిరుగుతుంది, షేక్ అనేది ఉండదు అనమాట ఈ యొక్క అల్యూమినియం పుల్లి. ఒకసారి బీడింగ్ అనండి.
ఓకే ఫ్రెండ్స్ చూసారుగా దీనికి బీడింగ్ ఎలా ఉందనేది. దీనికి అల్యూమినియం పుల్లి వేసి ఇంజిన్ మొత్తం A to Z bolt tight వేసి మంచిగా బోరు మనం మంచి బీడింగ్ పెట్టి బోరు వాల్ ట్యాప్ మొత్తం కరెక్ట్ సెట్ చేస్తే ఇంజిన్ బీడింగ్ ఏకదమ్ముగా వస్తుంది అనమాట. మీరు కూడా అప్పి బండి ఎప్పుడైనా కానీ BS3 అయినా కానీ 4 అయినా కానీ గలగల అనే సౌండ్ ప్లస్ జువ్వు అనే సౌండ్ కనుక గాలి సౌండ్ అని పడితే ఈ యొక్క పుల్లిని ఒకసారి చెక్ చేయించండి. ఎందుకంటే దాని మధ్యలో ఉండే చెప్పిన కదా దాని మధ్యలో ఉండే రివీట్లు అనేది కొద్దిగా ఓపెన్ అయినట్టుంటే ఈ యొక్క గాలి అనేది దాని సందులో పోయి మనకి ఒక రకమైన సౌండ్ వచ్చింది అనమాట, బీటింగ్ అనేది. అప్పుడు మనకు అర్థం కాదు. కాబట్టి మనం ఒకసారి దాన్ని కూడా మీకు ఏమైనా శబ్దం అనేది వస్తే ఎప్పుడైనా బీటింగ్ అనేది మారి ఏదో ఒకటి శబ్దం అనేది అర్థం కాకపోతే మాత్రం దాన్ని చెక్ చేయించండి. దీన్ని మొత్తం మంచిగా కండిషన్లో చేసేసరికి దీనికి కాస్ట్ వచ్చేసి ఎంత ఏంటంటే మొత్తం 12,000 అయిందనమాట. అంటే ఇది ఆల్రెడీ బోర్కు వచ్చింది బండి. మనోడు ఏంటంటే ఎప్పుడు అంటున్నా ఈ యొక్క సౌండ్ వస్తుందని, చేద్దాం తమ్ముడు చేద్దాం అని చెప్పేసి ఇట్లా నిన్న ఖాళీ ఉందని చెప్పేసి ఈ యొక్క బండి ఇంజిన్ ఓపెన్ చేసి మంచిగా మొత్తం సెటప్ చేసి అనమాట. పుల్లి గిల్లి మొత్తం సెట్ చేసిన చూసారా బండి ఎలా ఉందనేది బీటింగ్. ఈ యొక్క బండి బీడింగ్ అనేది మీరు ఇలా విన్నదానికంటే ఫోన్లో విన్నదానికంటే లైవ్లో విన్నదానికి ఇంకా ఎక్స్పీరియన్స్ ఉండదు అనమాట, మంచి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఫోన్ స్టార్ట్ చేసి వేసిస్తుంటే ఈ యొక్క డోర్ అనేది శబ్దం వస్తూ ఉంటుంది. తర్వాత ఇంకొకటి బాడీ బోల్డ్ అనేది కొద్దిగా గొప్ప లూజ్ ఉన్నా కానీ కొద్దిగా బాడీ బోల్డ్ అనేది కూడా కొద్దిగా లైట్ శబ్దం వస్తాయి అనమాట. అందుకే సీట్లు ఉన్నదానికి లేని దానికి తేడా అనేది కూడా ఉంటుంది అనమాట బీడింగ్ విషయంలో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.